Hello friends, welcome back to our channel. ఈ కొత్త ఏడాది 2024లో అప్పుడే ఒక నెల పూర్తిగా వస్తోంది. మరో వారం రోజుల్లో కొత్త నెలలోకి అడుగు పెట్టబోతున్నాం. సాధారణంగా కొత్త నెల ప్రారంభమవుతుందంటే కొత్త కొత్త రూల్స్ అమల్లోకి వస్తూ ఉంటాయి. ఈ ఏడాది ఫిబ్రవరి 1వ తేదీ నుంచి సైతం కొన్ని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అలాగే ఫిబ్రవరి 1వ తేదీన కేంద్ర ప్రభుత్వం మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. అలాగే మీ డబ్బులపై ప్రభావం చూపే కొన్ని మార్పులు రాబోతున్నాయి. అందుకే ఎలాంటి మార్పులు వస్తున్నాయో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఫిబ్రవరి తొలి రోజు నుంచి అమలు కానున్న కొత్త నిబంధనల్లో నేషనల్ పెన్షన్ సిస్టమ్ పాక్షిక ఉపసంహరణ, ఐఎంపిఎస్ కొత్త update, SBI home loan campaign offer, Punjab and Sind bank special FD డెడ్లైన్తో పాటు లేటెస్ట్ సావరిన్ గోల్డ్ బాండ్ల జారీ వంటివి ఉన్నాయి. National Highways Authority of India ఇటీవలే కీలక ప్రకటన చేసింది. ఎవరైనా నో your customer పూర్తి చేయగాని, ఎవరైనా కేవైసీ పూర్తి చేయని ఫాస్టాగ్ ఖాతాలు ఉంటే ఆయా ఖాతాలు జనవరి 31 తర్వాత డియాక్టివేట్ అవుతాయని తెలిపింది. ఎన్హెచ్ఏఐ ఇటీవలే one vehicle one FASTag campaign ప్రారంభించింది. ఒకే వాహనానికి మల్టిపుల్ ఫాస్టాగ్స్ ఉపయోగించడం, ఒకే ఫాస్టాగ్ ఖాతాను వివిధ వాహనాలకు వినియోగించడాన్ని తగ్గించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపింది. ఫిబ్రవరి 1వ తేదీ వరకు బ్యాంక్ అకౌంట్ల మధ్య బెనిఫిషియరీ వివరాలు ఇవ్వకుండానే 5 లక్షల రూపాయల ట్రాన్స్ఫర్ చేయొచ్చు. బ్యాంక్ అకౌంట్ ట్రాన్సాక్షన్ను వేగవంతం చేసేందుకు ఇమీడియట్ పేమెంట్స్ సర్వీస్లో కొత్త రూల్స్ తీసుకొచ్చింది National Payments Corporation of India. ఇకపై ఈజీగా కేవలం లబ్ధిదారుడి ఫోన్ నంబర్, బ్యాంక్ అకౌంట్ పేరు ఎంటర్ చేసి 5 లక్షల వరకు ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఈ మేరకు గతేడాది 2023 అక్టోబర్ 31న సర్క్యులర్ జారీ చేసింది. జనవరి 31, 2024 లోపు మొబైల్ నంబర్ ప్లస్ బ్యాంక్ పేరు ఎంటర్ చేయడం ద్వారా ఐఎంపిఎస్ ట్రాన్సాక్షన్లు పూర్తి చేసేందుకు అవకాశం కల్పించాలని భాగస్వామ్య సంస్థలకు సూచించింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటీవలే 2023-24 ఆర్థిక ఏడాదికి సంబంధించిన తుది సావరిన్ గోల్డ్ బాండ్ల జారీ తేదీలను ప్రకటించింది. సావరిన్ గోల్డ్ బాండ్లు 2023-24 సిరీస్ ఫోర్త్ ఇష్యూ సబ్స్క్రిప్షన్కి ఫిబ్రవరి 12, 2024 ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి 16, 2024తో ముగుస్తోంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.